కృష్ణాజిల్లా అవనిగడ్డలో శనివారం మధ్యాహ్నం మూడేళ్ల చిన్నారి అదృశ్యం కావడంతో పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. లంకమ్మ మాన్యం కాలనీకి చెందిన కోపి, కొండాలమ్మల కుమార్తె దివ్య కనిపించకపోవడంతో ఎస్పీ గంగాధర్రావు ఆదేశాలతో పోలీసులు ప్రత్యేక బృందం బాలిక ఆచూకీ కోసం యత్నిస్తోంది. చిన్నారిని ఎవరైనా ఎత్తుకెళ్లారా లేక సమీపంలోని పంట కాలువలో పడిపోయిందా అన్న కోణంలో విచారణ చేపట్టారు. బాలికకు తల్లి కొనిపెట్టిన బిస్కెట్ ప్యాకెట్లు ఆమె నివాసానికి సమీపంలోని పంట కాలువ వద్ద లభ్యం కావడంతో గజయితగాళ్ల సాయంతో కాలువలో గాలిస్తున్నారు. అవనిగడ్డ నుంచి నాగాయలంక పరిధిలోని 10 కిలోమీటర్ల దూరంలో కాలువలో 3 టీంల సాయంతో చిన్నారిని వెతుకుతున్నారు.
ఆడుకుంటా ఆడుకుంటా మరి పిల్ల నాకు ఇంతవరకు కనపడలేదు. రెండింటికా నుంచి నేను ఆ పక్కకేమో ఆ పక్కకి వెళ్ళాను, నేను ఇంటి దగ్గర లేను. మరి మా అత్తయ్య మా మామయ్యలు అందరూ ఉండిపోయింది. మేము ఇదంతా ఎతికాము చేసాం, ఇదంతా సెంటర్ చుట్టూ మొత్తం ఎతికాము, అయినా కనపడలేదు మా పిల్ల. ఇంతవరకు నేను ఇంటి నుంచి ఎతుకుతూనే ఉన్నాం. మేము తల్లిదండ్రులు అంతా అల్లాడిపోతున్నాం. మీకు దయ ఉంటే మీకు ఎక్కడన్నా దొరికితే కనపడ్డా మాకు తెచ్చేయండి. నేను రెండు చేతులు దండం పెడుతున్నాను. చిన్న బిడ్డలు వేసుకొని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. చూసినట్టు చూడలేదు, చేయలేదు. నాకు ఎవరి మీద అనుమానం అనేది లేదు. మరి నా బిడ్డ ఎట్ట మిస్ అయిపోయిందో, ఎట్ట కనపడకుండా వెళ్ళిపోయిందో, ఒక్క 10 నిమిషాలు కంట్లో కనపడకుండా మరి ఇదైపోయింది. మరి ఎక్కడున్నా సరే మా బిడ్డ నాకు తెచ్చిమని అడుగుతున్నా సార్.